ఎస్వీ గోశాలలో నూరు ఆవులు చనిపోయాయని మాజీ ఎమ్మెల్యే కరుణాకర్ రెడ్డి అసత్య ఆరోపణలు చేస్తున్నారని ఎమ్మెల్యే ఆరణి శ్రీనివాసులు ఆరోపించారు. గత మూడు నెలల్లో వివిధ రకాల అనారోగ్యాల కారణంగా నలభై ఆవులు మృతి చెందాయని ఆయన చెప్పారు. శనివారం మధ్యాహ్నం తన కార్యాలయంలో ఎమ్మెల్యే ఆరణి శ్రీనివాసులు మీడియాతో మాట్లాడుతూ ఎస్వీ గోశాలలో రెండు వందల అరవై మంది ఉద్యోగులు గోవుల సంరక్షణ చూసుకుంటున్నారని ఆయన తెలిపారు.
ఎన్డీఏ ఎన్డీఏ కూటమి నాయకులకు, మీడియా మిత్రులకు, పత్రికా సోదరులకు అందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, ముఖ్యంగా నిన్న మాజీ M L A Y S R Congress party Karunakar Reddy అసత్యాలు మాట్లాడుతున్నాడు. దానిపైన ఒకసారి ఆయనకు కూడా సత్యమేవ జయతే, సత్యమే మాట్లాడాలి, నిజమే చెప్పాలి, భగవంతుడున్నాడు, శిక్షిస్తాడు అని తెలియజేస్తూ నేను ఒకటే చెప్తున్నా. ఇది యాభై అరవై సంవత్సరాలుగా నుంచి తిరుమల tirupati దేవస్థాన పరిధిలో వెంకటేశ్వర స్వామి వెలసి ఉన్న నిలయంలో గోశాల ప్రారంభమైంది. దాదాపు ఇప్పుడు వెయ్యిన్ని ఏడు వందల ఎనభై ఐదు ఆవులు ఉన్నాయి. దాదాపు రెండు వందల అరవై మంది సిబ్బందిని పెట్టి మనుషుల్ని ఎలా చూసుకుంటున్నారో అలా గోవులను కూడా అత్యంత ప్రీతిపాత్రులైన గో వెంకటేశ్వర స్వామికి గోవులంటే చాలా ఇష్టం. అటువంటి దాన్ని రెండు వందల అరవై మంది మా ఉద్యోగులను నియమించి వాటికి కావాల్సిన పశుగ్రాసం అయితేనేమి, ఫీడ్ అయితేనేమి, దానికి కావాల్సిన వసతులు అయితేనేమి, ముఖ్యంగా డాక్టర్లు కూడా నియమించారు. అరవై సంవత్సరాలుగా ఉన్నాయి, నడుస్తూ ఉన్నాయి. కొంత ఒకటి రెండు చనిపోయే అవకాశాలు ఉన్నాయి. ముసలితనంలో జబ్బు వచ్చి చనిపోయే అవకాశాలు ఉన్నాయి. మనుషులు కూడా హార్ట్ అటాక్ వస్తూ ఉంది. బాగుండే మనుషులకు కూడా జబ్బులు వస్తున్నాయి. రకరకాల వివిధ జ రకాలైన జబ్బులు వస్తున్నాయి మనుషులకు. మనుషులు చనిపోవడం లేదా కరుణాకర్ రెడ్డి గారు? ఒక్కసారి ఆలోచించు మాట్లాడే ముందు. గోవులకు ఇంతకన్నా మించి తిరుమల tirupati పుణ్య నిలయంలో ఎవరైనా అశ్రద్ధ వహిస్తున్నారా? ఇప్పుడు మీ ప్రభుత్వంలో కావాలంటే ఇష్టానుసారం చేశారు.
అజమాయిషీ లేదు. నీ పెత్తనము ఇంకా చంద్రగిరి ఎమ్మెల్యే చెవిరెడ్డి పెత్తనం ఇక్కడ కొనసాగింది గత ఐదేండ్లు. తిరుమల tirupati సొంత ఆస్తిలాగా, సొంత ఇల్లులాగా, సొంత నిలయం మాదిరి చేసుకున్నారు. నీకు భగవంతుడు దేవుడు అంటే భక్తి లేదు. భగవంతుడు నిన్ను క్షమించి నీ కులాన్ని కూడా దాచిపెట్టుకొని హిందూ ధర్మానికి కట్టుబడి నువ్వు కులాన్ని కూడా దాచిపెట్టుకున్నావు. నీ కులాన్ని దాచిపెట్టుకొని నువ్వు చైర్మన్గా రెండు సార్లు సాగావు. నీ హయాంలో ఎన్ని ఆవులు చనిపోలేదా? ఒక్కసారి నీవు ఆత్మ విమర్శ చేసుకొని మాట్లాడు కరుణాకర్ రెడ్డి గారు. నిన్నేమో నీ కొడుకు కరెంట్ ఛార్జీలు పెంచారని డ్రామాలు వేశాడు పార్కులో తెల్లవారి ఆరు గంటలు వాకర్స్ అసోసియేషన్ సభ్యులు పెట్టుకొని. నీ కొడుక్కి ఒకటే చెప్తున్నాం, కౌంటర్ ఇచ్చాం, నీ కొడుకు పైన కేసులు కూడా బుక్ చేశాం. ఇప్పుడు కూడా నీ పైన కూడా అసత్యాలు మాట్లాడుతున్నావు. మూడు వందల ఆవులు చనిపోయినాయనేసి ఫోటోలు తీసి ప్రెస్లో మాట్లాడుతున్నావు, పత్రికల్లో ఇస్తున్నావు. కేవలం నలభై నుంచి నలభై రెండు ఆవులే ఈ చనిపోయా ఈ రెండు సంవత్సరాల్లో మూడు సంవత్సరాల్లో చనిపోయినాయి లెక్కలు ఉన్నాయి. ఏ ఆవు చనిపోయి ఎన్ని ఆవులు ఉన్నాయి, ఎన్ని చనిపోయినాయి అనేసి లెక్కలు ఉన్నాయి. తిరుమల tirupati దేవ ఇది సొంత వ్యవస్థ కాదు, ఇది దేవస్థానం, భగవంతుడి నిలయం, వ్యవస్థ ఉంది.